ఇక అట్లుంటుంది మనతోని అని చెప్పేసి ఒక కామెడీ. మళ్ళీ టాప్ ఆసియా కుబేరుడిగా అదాని తొంభై ఏడు పాయింట్ ఆరు ఆరు బిలియన్ల డాలర్లతో అగ్రస్థానం. బ్లూంబర్గ్ మిలియనీర్స్ ఇండెక్స్ నివేదిక వెల్లడి. ఏది ఏమైనా కూడా ఆసియా ఖండంలోనే అత్యంత కుబేరుడిగా, ఆసియా కుబేరుడు, ఇప్పుడు ఏడు ఖండాల్లో ఆసియా ఖండం ఒకటి, మరి ఆసియా కుబేరుడిగా అదాని మళ్ళీ టాప్లో ఉన్నాడని చెప్పేసి అయితే తెలుస్తూ ఉంది. దాదాపు తొంభై ఏడు పాయింట్ ఆరు బిలియన్ల డాలర్లతోని అగ్రస్థానంలో ఉన్నాడంట. అంటే ఏంది అని అంటే narendra modi వచ్చిన తర్వాత అదాని ఇప్పుడు ఇండియా కాదు ఆసియా ఖండానికి పోయిండు. ఒకవేళ కనుక narendra modi కనుక తప్పకుండా మళ్ళీ అధికారంలోకి వచ్చేది ఉంటే ప్రపంచమే కాదు, మొత్తం ఈ భూ ప్రపంచమే కాదు, అవసరమైతే మొత్తం ఈ సూర్య కుటుంబం తీసుకున్నా, సౌర కుటుంబం తీసుకున్నా, సౌర కుటుంబానికి మొత్తానికి ఈ అదాని పెద్దోడైపోతాడు. ఎందుకు అని అంటే ఇప్పుడు భారతదేశ మొత్తం సంపదను మొత్తాన్ని కొల్లగొట్టి narendra modi గారు కేవలం అదాని చేతిలో మాత్రమే పెడతా ఉన్నాడు. మిగతా సంస్థలు ఏవైతే ఉన్నాయో ఆ సంస్థలన్నింటినీ నీరు గారుస్తూ ఆ సంస్థలు చేయాల్సిన పనిని కూడా అదాని చేతిలో పెట్టి ఈరోజు ప్రభుత్వ సంస్థలనే ఇటు ఎయిర్పోర్ట్లను కానివ్వండి, ఏదైనా కానివ్వండి, రైల్వేని కానివ్వండి, అవసరమైతే టెలికాం సర్వీస్ను ఎప్పుడో ఇచ్చేది వాళ్ళు బిఎస్ఎన్ఎల్ వాళ్ళు గొడవలు వేయడం వల్ల ఆగిపోయింది. ఇట్లా ఏది చూసుకున్నా మొత్తానికి మొత్తం తొంభై తొమ్మిది శాతం తీసుకుపోయి అదాని చేతిలో పెట్టేటువంటి ప్రయత్నం narendra modi చేస్తున్నాడు. ఇప్పుడు revanth reddy గారు కూడా మొన్న నిన్న మొన్న అదాని గ్రూప్ సంస్థలతోని ఈ ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకుని ఆయన కూడా అదే చేసిండు. అదాని తెలంగాణలో మళ్ళీ అదాని గ్రూప్లకు సంబంధించినటువంటి సంస్థని తీసుకొచ్చి ఇక్కడ పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. ఒకసారి అదాని గ్రూపులు కనుక తెలంగాణకు వచ్చినాయంటే దాదాపుగా తెలంగాణ ఉన్నటువంటి మొత్తం సంపదను కొల్లగొట్టేటువంటి ప్రయత్నం చేస్తారు. అది మరి revanth reddy ఎందుకు నరేంద్ర మోడీతోని చేతులు కలిపిండు అనే విషయం మీద బీఆర్ఎస్ ప్రభుత్వానికి సంబంధించిన కొంతమంది వ్యక్తులు కూడా, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు కామెంట్లు కూడా చేసిర్రు. నరేంద్ర మోడీని కలిసిండు, అదానిని తీసుకొచ్చిండు అని చెప్పేసి పోస్టు కూడా పెట్టడం జరిగింది. మరి అదే నిజమైతే తెలంగాణను అత్యంత అధ్వానంగా, తెలంగాణను అత్యంత దోపిడీకి గురి చేసే విధంగా revanth reddy అదానితో చేతులు కలిపిండు అనేది కూడా మనం ఆలోచించాల్సిన విషయం. ఏసీబీ ట్రాప్, రెడ్ హ్యాండెడ్గా చిక్కిన కేయూ అసిస్టెంట్ రిజిస్ట్రార్, పాల వ్యాపారం నుంచి యాభై వేలు డిమాండ్, అసలు సూత్రధారి ఎవరు అనేది తెలియట్లేదు. కాకతీయ యూనివర్సిటీ అసిస్టెంట్ రిజిస్ట్రార్ కిష్టయ్య శుక్రవారం ఏసీబీకి రెడ్ హ్యాండెడ్గా చిక్కారు. రాజేంద్ర అనే పాల వ్యాపారి రెండు వేల ఇరవై నుంచి ఇరవై ఇరవై నుంచి కేయూ హాస్టల్కు పాలు సరఫరా చేస్తున్నాడు. సరఫరా చేసిన పాలకు వ్యాపారికి యూనివర్సిటీ నుంచి డబ్బులు చెల్లిస్తూ ఉంటారు. ఈ వ్యవహారం అంతా అసిస్టెంట్ రిజిస్ట్రార్ చూస్తుంటారు. సదరు పాల వ్యవహార పాల వ్యాపారికి బిల్లులు చెల్లించేందుకు అసిస్టెంట్ రిజిస్ట్రార్ కిష్టయ్య డబ్బులు డిమాండ్ చేశారు. చాలా వరకు బిల్లులు పెండింగ్లో ఉండడంతో డబ్బులు ఇచ్చేందుకు రాజేంద్ర సైతం అంగీకరించాడు. పలు దఫాలుగా బిల్లులు రిలీజ్ చేస్తూ వ్యాపారి నుంచి డబ్బులు తీసుకున్నట్లు తెలుస్తుంది. ఈ క్రమంలో శుక్రవారం క్యాంపస్లో యాభై వేలు అసిస్టెంట్ రిజిస్ట్రార్కు ఇస్తుండగా అందిన సమాచారం మేరకు ఏసీబీ అధికారులు దాడి చేశారు. డబ్బులు తీసుకుంటున్న కిష్టయ్య రెడ్డి హ్యాండెడ్గా ఏసీబీకి చిక్కాడు. కాగా గతంలో యూపీఐ ట్రాన్సాక్షన్ ద్వారా కూడా యాభై వేలు రాజేందర్ అసిస్టెంట్కు అసిస్టెంట్ రిజిస్ట్రార్కి పంపినట్టు సమాచారం. అయితే ఇదే విషయంలో షాడో ఎవరు? అసిస్టెంట్ రిజిస్ట్రార్ కిష్టయ్య డబ్బులు డిమాండ్ చేయడం వెనుక వీసీ హస్తం ఉన్నట్లు ప్రచారం జరుగుతుంది. ఆర్ట్స్ కాలేజీలో పనిచేస్తున్న కిష్టయ్యను వీసీ క్యాంపస్కు బదిలీ చేయడమే ఇందుకు నిదర్శనం. కాగా విద్యార్థుల ట్యూషన్ ఫీజులు, ఇతర రుసుముల స్వీకరణలో గతంలో మూడు కోట్ల కుంభకోణం జరిగింది. కిష్టయ్యతో పాటు ప్రిన్సిపాల్ బన్నా ఐలయ్యపై విచారణ కమిటీ ఉండగానే కిష్టయ్యను క్యాంపస్కు మార్చారు. న్యాక్ కోసం కేటాయించిన పది కోట్ల బిల్లుల్లో కూడా కమిషన్ల కోసం ఆయనను బదిలీ చేశారనే ఆరోపణలు ఉన్నాయి. యూనివర్సిటీలోని కీలకమైన నాలుగు కార్యాలయాలకు కిష్టయ్యనే అసిస్టెంట్ రిజిస్టర్గా కొనసాగుతున్నారు. న్యాక్ సందర్భంగా వర్సిటీలో రోడ్లు, హాస్టళ్లు, ఇతర పనుల కోసం పది కోట్లు కేటాయించారు. వీటిలో కమిషన్ల కోసమే building division, publications cell, hostel ఆఫీసులతో పాటు యూనివర్సిటీ ఆడిట్ ఆఫీస్కు కిష్టయ్యనే అసిస్టెంట్గా అసిస్టెంట్ రిజిస్టర్గా నియమించారని చెప్పేసి, అంటే వాటి అన్నింటిలో కమిషన్లు పొందడం కోసం మాత్రమే ఆయనను తీసుకొచ్చి అక్కడ పెట్టుకొని, మరి ఆయన మీద ఎంక్వైరీ కమిషన్ ఉన్నప్పటికీ కూడా అటు మనకు ఆ బన్నా ఐలయ్య సార్తో పాటు ఈయన మీద కూడా కేసు ఉండగానే మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ ఎందుకు పెట్టారు అంటే కేవలం పది కోట్ల రూపాయలలో కమిషన్ పొందడం కోసం అని చెప్పేసి ఆయన మీద ఆరోపణలు వస్తూ ఉన్నాయి. ఇక వచ్చే వారంలో నామినేటెడ్ పోస్టుల భర్తీ, ఇరవై ఐదు నుంచి ముప్పై మందికి కార్పొరేషన్ చైర్మన్ పదవులు, ఉమ్మడి జిల్లాల వారీగా నియామకం, పార్టీ నేతల్లో జోష్ పెంచేందుకు ప్లాన్, లోక్సభ ఎన్నికల కోసమే పార్టీ వ్యూహం, పదవులు పొందని వారు గుర్తింపు కోసం మరింత యాక్టివ్గా పనిచేస్తారనే భావన. ఏది ఏమైనా నిన్న మొన్న మనం మాట్లాడుకున్నట్టుగా ఒకవేళ కనుక లోక్సభ ఎన్నికలకు ముందే కాంగ్రెస్ పార్టీ ఆ పదవులని కనుక ఇచ్చేది ఉంటే రాని వాళ్ళు, పదవులు రాని వాళ్ళు ఎవరు ఉండేదంటే వాళ్ళు బయటకు పోయి నిరాశకు గురయ్యేటువంటి అవకాశం ఉంది. దాంతోపాటు బయటకు పోయేటువంటి అవకాశాలు ఉంటాయి. వేరే పార్టీ బీజేపీ లేదంటే బీఆర్ఎస్లోకి పోతే మళ్ళీ ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి అనుకున్నాము. కానీ ఆ కాంగ్రెస్ పార్టీ మాత్రం అనూహ్యంగా ఎలక్షన్లకు ముందే ఇచ్చేద్దాము, పొందిన వాళ్ళు పదవులు పొందిన వాళ్ళేమో యాక్టివ్గా పనిచేస్తారు, పదవులు పొందని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కనీసం రానున్న కాలంలో అయినా కూడా మాకు ఏదో ఒక పదవి వస్తుంది, దానికోసమైనా మేము యాక్టివ్గా పనిచేయాలని ఆ రకంగా పనిచేస్తారని చెప్పేసి అయితే కాంగ్రెస్ పార్టీ అనుకుంది. పదవులు పొందని వారు గుర్తింపు కోసం మరింత యాక్టివ్గా పనిచేస్తారనే భావనకి కాంగ్రెస్ పార్టీ ఉన్నట్టు తెలుస్తూ ఉంది. మరి నిజంగానే కాంగ్రెస్ పార్టీ ముప్పై మంది కార్పొరేషన్ చైర్మన్ పదవులు కనుక ప్రకటించేది ఉంటే మరి రాని వాళ్ళు నిజంగానే యాక్టివ్గా పనిచేస్తారా, లేదంటే వాళ్ళు మాకు పదవులు రాలేదని చెప్పేసి నిరాశకు గురవుతారా, ఏం జరుగుతుందని కూడా వేచి చూడాల్సిందే. రాష్ట్రంలో నామినేటెడ్ పోస్టులు భర్తీ చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వం భావిస్తున్నది. వచ్చే వారంలోనే ఆ దిశగా అడుగులు వేసేందుకు సిద్ధమైంది. ఉమ్మడి జిల్లాల వారీగా ఒక్కో జిల్లాకు ఇద్దరు నుంచి ముగ్గురు చొప్పున కనీసం ఇరవై ఐదు నుంచి ముప్పై మందికి పదవులు ఇవ్వాలని ఆలోచిస్తున్నది. దీనివల్ల నేతల్లో జోష్ పెరుగుతుందని, మొదటి విడతలో పదవులు పొందని వారు గుర్తింపు కోసం లోక్సభ ఎన్నికల్లో మరింత యాక్టివ్గా పనిచేస్తారని అధిష్టానం భావిస్తున్నది. నామినేటెడ్ పోస్టులకు సంబంధించిన విషయంలో మనం మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే, ఉస్మానియా యూనివర్సిటీకి చెందినటువంటి విద్యార్థి నాయకులు ఎవరైతే కాంగ్రెస్ పార్టీలో చేరిరో, అది కోట శ్రీనివాసయ్య కానివ్వండి, లేదంటే జనగామకు సంబంధించినటువంటి బాలలక్ష్మి గారి కానివ్వండి, చెన్నూరుకు సంబంధించిన దుర్గం భాస్కర్ కానివ్వండి, ఎవరైనా కూడా ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ నుంచి బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా ఏ దుర్గం భాస్కర్ గారు అయితే ఇప్పుడే కాదు ఎప్పటి నుండో కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. బాలలక్ష్మి గారు కూడా ఆ కాంగ్రెస్ పార్టీ జెండాను తిరుగుతున్నటువంటి పరిస్థితి మనం చూసినాం. రెండు మూడు సార్లు సోనియా గాంధీ గారిని కూడా కలిసినటువంటి పరిస్థితులు చూసినాము. మరి అట్లాగే నిన్న మొన్న ఎలక్షన్స్కి ముందు కాంగ్రెస్ పార్టీ అయితేనే బాగుంటుందని చెప్పేసి భావించి కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి తెలంగాణ ప్రజాఫ్రంట్ నాయకుడు మరి ఉస్మానియా విద్యార్థి నాయకుడు కోట శ్రీనివాస్ కూడా తప్పకుండా కార్పొరేషన్ పదవుల్లో వాళ్ళ ముగ్గురికి ఇంకా ఇంకెవరు ఉంటే వాళ్ళకి తప్పకుండా విద్యార్థి నాయకులకు ఇవ్వడం ద్వారా ఏమవుతుందంటే మరింత మంది విద్యార్థి నాయకులు తెలంగాణ రాష్ట్రంలో పేరు పొందిన విద్యార్థి నాయకులు కానీ విద్యార్థి సంఘాల్లో పనిచేస్తున్న యాక్టివ్ మెంబర్స్ కానీ రానున్న రోజుల్లో విద్యార్థి నాయకులకు న్యాయం చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ అనుకునేటువంటి ఆలోచన ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం ఆలోచించి ఆ విద్యార్థి సంఘాల నాయకులు ఎవరైతే ఉందో వాళ్ళకు కూడా తప్పకుండా నామినేట్ పదవులు ఇస్తే బాగుంటుంది. మరి ఎమ్మెల్సీ స్థానాలు ఎమ్మెల్సీ కోసం మీ నాయకులు కొట్టుకుంటున్న పరిస్థితిలో మీరు ఎమ్మెల్సీ ఇచ్చేటువంటి అవకాశం లేదు కాబట్టి కనీసం కార్పొరేషన్ చైర్మన్ పదవులైనా కూడా వాళ్ళకి ఇస్తే ఆ కార్పొరేషన్ కింద రానున్న విద్యార్థి సంఘాల నాయకులు కానీ మిగతా వాళ్ళు కానీ ఎవరైనా ఉండేదంటే వాళ్ళకు కూడా న్యాయం చేసేటువంటి పరిస్థితిలో వాళ్ళు ఉంటారు. కాబట్టి తప్పకుండా పార్టీ అట్లాంటి నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది.